అందరికీ నమస్కారం అండి. బకాయిల కోసం రోడ్డెక్కిన ఉపాధ్యాయులు చెవిలో పువ్వులు, నోటికి నల్ల రిబ్బన్లు కట్టుకుని నిరసనలు అయితే తెలియజేయడం జరిగింది. సో పిఎఫ్, పిఆర్సీ, ఇతర ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. చెవిలో పువ్వులు పెట్టుకుని, నోటికి నల్ల రిబ్బన్లు కట్టుకుని మోకాళ్లపై నిలబడి వివిధ రూపాల్లో నిరసన ప్రదర్శన చేశారు. సో ఈ సందర్భంగా యూటీఎఫ్ నేతలు మాట్లాడుతూ ఏళ్ల తరబడి బకాయిగా ఉన్న సరెండర్ లీవ్లు, ఎన్కాష్మెంట్ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉపాధ్యాయులు నిర్వహించినటువంటి మౌన ప్రదర్శనలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కేఏ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఉపాధ్యాయుల ఆర్థిక బకాయిలను చెల్లించని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించారు. విశాఖలో జీఎంసీ గాంధీ విగ్రహం వద్ద యూటీఎఫ్ నాయకులు మోకాళ్లపై నిల్చుని నిరసన తెలిపారు. సో అనకాపల్లిలో చెవిలో పూలు పెట్టుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సో ఇలాగా ప్రతి జిల్లాలో కూడా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా నిరసన కార్యక్రమాలను అయితే చేపట్టడం జరిగిందండి. సో పెండింగ్లో ఉన్నటువంటి తక్షణమే చెల్లించాల్సిన పద్దెనిమిది వేల కోట్ల బకాయిలను కూడా త్వరగతిన ఏపీ ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. డిఏ బకాయిలు గత ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలకి సంబంధించి సుమారుగా నూట ఎనభై ఐదు నెలల డిఏ బకాయిలు అయితే రావాల్సి ఉన్న నేపథ్యంలో త్వరగతిన ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. So D A బకాయిలు, పీఆర్సీ బకాయిలు తొందరగా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి. Thank you.